టాలీవుడ్లో హిట్ జోడీ అయిన ప్రభాస్ మరియు అనుష్క శెట్టి 8 సంవత్సరాల తర్వాత మళ్లీ కలిసి కనిపించనున్నారు. ఇది కొత్త సినిమా కోసం కాదు, వివాహం కోసం అసలే కాదు. బాహుబలి సినిమా re-release సందర్భంగా ప్రమోషనల్ కార్యక్రమంలో వీరు కలిసి పాల్గొననున్నారు. వీళ్ళిద్దరూ ఒక ఇంటర్వ్యూలో కలిసి కనిపించనున్నారట. బాహుబలి సినిమా 8 సంవత్సరాల తర్వాత రీ రిలీజ్ అవుతుంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్ కోసం ప్రభాస్, అనుష్క శెట్టి, తమన్నా, రాజమౌళి ఇలా చిత్ర బృందంలోని ప్రముఖులంతా కలిసి ఒక చోట చేరనున్నారని సమాచారం. ప్రభాస్ మరియు అనుష్క శెట్టి జోడీ అంటే టాలీవుడ్ అభిమానులకు ఒక ప్రత్యేక స్థానం. ఈ జోడీ పైన టాలీవుడ్లో ఎన్నో రూమర్స్, చర్చలు జరిగినప్పటికీ వారి కెమిస్ట్రీ ప్రేక్షకులకు ఎన్నటికీ మర్చిపోలేని గుర్తుల్ని మిగిల్చింది. ఈ సినిమా 2015లో విడుదలై ప్రపంచవ్యాప్తంగా పలు బాక్సాఫీస్ రికార్డులు బ్రేక్ చేసిన బాహుబలి ఇప్పుడు రీ రిలీజ్ అవుతూ అభిమానులను మళ్లీ కవ్వించనుంది. బాహుబలి సినిమా విడుదలైనప్పటి నుండి అది టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒక మైలురాయిగా నిలిచింది. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ప్రభాస్ శివుడిగా, అనుష్క శెట్టి దేవసేనగా నటించారు. ఈ సినిమా ప్రేక్షకులకు అద్భుతమైన అనుభవాన్ని అందించాయి. ప్రేక్షకులు వీరి పాత్రలను మాత్రమే కాదు, వీరి మధ్య ఉన్న అద్భుతమైన కెమిస్ట్రీని కూడా చాలా ఇష్టపడ్డారు. ఈ ఈవెంట్లో వీరి కెమిస్ట్రీ మరోసారి చూడడానికి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.